ं ह्रीं श्रीं श्रीमात्रे नमः ॐ श्रीगुरुभ्यो नमः नमो देव्यै महादेव्यै शिवायै सततं नमः नमः प्रकृत्यै भद्रायै नियताः प्रणतास्मदां श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करम् अर्चन काले रूपगता संस्तुति काले शब्दगता चिंतन काले प्राणगता तत्व विचारे सर्वगता ओम ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే మా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే మా నమ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే మా నమ ఇప్పుడు మనం ఎనిమిదో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం ఎనిమిదో శ్లోకంలో పూర్వార్థం ఉత్తరార్థం తొమ్మిదో శ్లోకంలో పూర్వార్థం కలిపితే మనకు ఏకారంతో ప్రారంభమైన మంత్రాలు ఇరవై ఇరవై పూర్తవుతాయి ఏకాతపత్ర సామ్రాజ్య ప్రద పూజిత ఏధమాన ప్రభా చయ్య ధనేజ ఏక వీరాది సంసేవ్యా చైక ప్రాభవచాలిని అద్భుతమైన మంత్రాలు తపత్ర సామ్రాజ్య ప్రదా చైకాంత పూజిత ఏకా తపత్ర సామ్రాజ్య ప్రదా చైకాంత పూజిత ఏధమాన ప్రభా చయ్యదనేజ్ జగదీశ్వరీ ఏధమాన ప్రభా చయ్యదధనేజ్జగదీశ్వరీ అక్షర జాగ్రత్తగా ఉచ్చరించాలి విశేషమైన పదాలు ఉన్నాయి ఇక్కడ ఏకవీరాది సంసేవ్య చైక ప్రభవశాలిణి ఏకవీరాది సంసేవ్య చైక ప్రభవశాలిణి ఇప్పుడు మంత్రాలు నామాలు ఎక్కడ అలా కనిపిస్తాయి చూడండి ఒకసారి ఒక్కో నామం విడదిద్దాం ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా చా విడదీస్తే ఏకాంత పూజిత ద్వితీయం ఏధమాన ప్రభా తృతీయం చా విడదీస్తే ఏజధనేజజ్ జగదీశ్వరి ఏజధనేజజ్ జగదీశ్వరి ఉచ్చారణ సరిగ్గా ఉండాలి జాగ్రత్తగా గమనించండి మళ్ళీ నేను శ్లోకం తర్వాత చెప్తాను జాగ్రత్తగా గమనించండి చా విడదీస్తే ఏజత్ అనేజత్ జగదీశ్వరి ఏజత్ అనేగత్ ఏజత్ అనేజత్ జగదీశ్వరి కలిపితే ఏ జనేజ్ జగదీశ్వరి ఏ జనేజ్ జగదీశ్వరి ఏ జనేజ్ జగదీశ్వరి ఇది చతుర్థ మంత్రం ఏకవీరాది సంసేవ్య పంచమం చా విడదిస్తే ఏక ప్రాభవశాలిని ఇది చివరి మంత్రం అంటే ఈ ఎనిమిది ఎనిమిదవ శ్లోకంలో పూర్వార్థం ఉత్తరార్థం తొమ్మిదవ శ్లోకం పూర్వార్థంలో ఎన్ని మంత్రాలు వచ్చాయి ఏకాదభద్ర సామ్రాజ్య ప్రధా ప్రథమం ఏకాంత పూజిత ద్వితీయం యజమాన ప్రభా తృతీయం ఏజధనేజ్ జగదీశ్వరి చతుర్థం ఏకవీరాది సంసేవ్య పంచమం ఏకప్రహశాలని షష్టం షట్పది ఆరు పదాలు వచ్చాయి ఇప్పుడు వీడికి వారు ఏం చెప్పారు చూద్దాం వరుసగా మనం చూసినట్లయితే ఏక ఆతపత్ర ప్రదా శంకర భగవత్పల్ గారు దీనికి ఏం చెప్పారంటే ఆతపత్రం ఆతపం అంటే ఏంటండి ఎండ ఆతపత్రం అంటే ఎండ నుంచి రక్షించేది ఏమిటి గొడుగు ఛత్రం ఆతపత్రము అంటే తెలుగులో గొడుగు అంటే సంస్కృతంలో ఆతపత్రము ఆతపాత్ త్రాయతే ఇది ఆతపత్రం ఆతపాత్తు ఎండ నుంచి త్రాయితే రక్షిస్తుంది కనుక ఆతపత్రం ఏక ఆతపత్ర సామ్రాజ్య ప్రధా పూర్వం రాజులు అమ్మవారిని ధ్యానించేవాళ్ళట ఈ శ్లోకంతో ఈ మంత్రంతో అప్పుడు అమ్మవారికి అమ్మవారు వారికి ఏకఛత్రాధిపత్యం అనుగ్రహించేవారట ఏకఛత్రాధిపత్యం మొత్తం భూమండలం అంతా వాళ్లే పరిపాలించేట్టుగా అమ్మవారు శక్తినిచ్చేవారు ఏకఛత్ర ఏకఛత్రాధిపత్యం వేరే శత్రువులు అంటూ ఉండరు వాళ్ళు అందరు వాళ్ళకి సామంతరాజులే ఆయన ఒక్కడే చక్రవర్తి సర్వం సహా సార్వభౌముడు అది ఈ మంత్రం ఏకాతపత్ర సామ్రాజ్య ప్రధా సరే ఇప్పుడు కలియుగంలో ఈ మంత్రాన్ని ఎలా అన్వయించుకోవాలి ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని ఇస్తున్నారు అమ్మవారు ఆ సామ్రాజ్యం ఎటువంటిది ఆతపత్రం లాంటిది మనకు తెలియకుండా అనేక దోషాలు వస్తుంటాయి ఆ దోషాలు మనకు మనపై ఎటువంటి ప్రభావం కలగనివ్వకుండా ఒక ఎండ నుంచి ఆతపత్ర ఆతపత్రం అంటే గొడుగు ఆతపం నుంచి ఆతపత్రం ఎండ నుంచి గొడుగు ఎలా కాపాడుతుందో అలా అమ్మవారిని స్మరిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహ శక్తి మనల్ని దోషాలు మనపై పడకుండా రక్షిస్తుంది ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని మనకు అనుగ్రహిస్తుంది అమ్మవారు అది ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా తర్వాత ముప్పై ఆరో మంత్రం ఏకాంత పూజిత ముప్పై ఆరో మంత్రం అంటే ఇది పదహారో మంత్రం అనమాట ఏకారంతో ఏకాంత పూజిత ఏకాంత పూజిత అంటే ఏమిటి అమ్మవారిని జపించేటప్పుడు కానీ అమ్మవారి యొక్క నామాలను దాన్ని తత్వాన్ని తెలుసుకునేటప్పుడు కానీ ఎవరికి వాళ్ళు ఏకాంతంగా ఉపాసించాలి అమ్మవారిని చర్చించుకోవాల్సిన విషయం కాదు ఇది ఎవరికి వాళ్ళు అమ్మవారి యొక్క దివ్యానుభూతి పొంది అమ్మవారిని ఏకాంతంగా పూజించాలి ఏకాంతంగా ధ్యానించాలి ఏకాంతంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి ఎవరు పూజిస్తే వాళ్ళకే అనుగ్రహం అంతేగాని నేను పూజిస్తున్నాను నా వాళ్ళకు కూడా ఈ అనుగ్రహం కలగాలంటే కుదరదు అది ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించవలసిందే ఇది కూడా అంతే అంతేత ఏకాంత పూజిత ఎవరికి వారు ఏకాంతంగా అమ్మవారిని ఆరాధిస్తూ పూజించాలి ఏకాంత పూజిత ఏ నేనమ తర్వాత ఏధమాన ప్రభ ప్రభ అంటే కాంతి తేజస్సు ఓజస్సు యధమాన అభివృద్ధి పొందుతుంది అమ్మవారిని ఎవరు ఉపాసిస్తారో అమ్మవారిని ఎవరు ఆరాధిస్తూ ఆరాధిస్తారో అమ్మవారి నామాన్ని ఎవరు జపిస్తారో వాళ్ళ యొక్క తేజస్సు అభివృద్ధి పొందుతూనే ఉంటుంది ఇది అవాంగ్మానసోచరం ఆ తేజస్సు ఇలా ఉంటుందనే వాకుతో చెప్పలేం మనసులో భావన చేయలేం అలాంటిది అద్భుతమైన తేజస్సు ఎవరికి వారు అనుభూతి చెందుతారు ఆజ్ఞాచక్రంలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని అలా ధ్యానిస్తూ ఉంటే ఇటువంటి అనుభూతి కలుగుతుంది ఎంత విశేషమైన అనుభూతి కలుగుతుంది అది కూడా ఖేచరీ ముద్రలో చేయండి ఖేచరీ ముద్ర అంటే నాలుక చౌరు భాగాన్ని అంగడి భాగాన్ని ధరించాలి అలా ఈ నాలుక చివరి భాగాన్ని అంగిడి భాగానికి ధరించాలి అది ఖేచరి ముద్ర ఖేచరీ ముద్రలో ఉంటే ధ్యానం చేయండి తొందరగా ఏకాగ్రత అలవడుతుంది అమ్మవారి రూపాన్ని మనం ధ్యానించగలం అది ఇక్కడ విశేషం ఎవరికి వారు ఒంటరిగా చేసుకోవచ్చు కానీ మానసికంగా చేసుకోవచ్చు చెప్పాను దానివల్ల ఫలితం ఏమిటి యధమాన ప్రభావ అద్భుతమైన తేజస్సు అనుక్షణం వృద్ధి పొందుతుంటుంది ఎటువంటి ఎటువంటి వికారాలు వాళ్ళని ఎటువంటి బాధలు కలిగించవు ఎటువంటి దుఃఖాలు వాళ్ళని కదిలించవు ఎటువంటి తాపత్రయం వాళ్ళని బాధ పెట్టదు అది యథమాన ప్రభావ ఇంకా ముప్పై ఎందో మంత్రం ఏ జనేచ ఏ జనేక జగదీశ్వరి ఏజదనేజద్ జగదీశ్వరి ఏజత్ అనేకజత్ జగదీశ్వరి అనేజద్ ఏజత్ అనేజత్ జగదీశ్వరి ఏజత్ అనేక అనేజత్ ఏజత్ అనేజత్ ఈశ్వరి జగదీశ్వరి ఏజత్ అంటే కంపించిపోయేవి చలించుతూ ఉండేవి ఏమిటవి అనేక జగత్ అనేక ఉన్నాయి అనేక బ్రహ్మాండాలున్నాయి ఇక్కడే మనకు చతుర్దశ భవనాలు ఉన్నాయి భూలోక పవర్లోకి స్వర్లోక మహర్లోక జనవులోకి తపోలోక సత్యలోకాలు అతల వేతల సుతల తలాతర దసాదర మహాసర పాతాళాలు ఈ చతుర్దశనాలు ఒక బ్రహ్మాండంలో ఇలాంటి బ్రహ్మాండాలు ఎన్నో ఉన్నాయి ఈ బ్రహ్మాండాలన్నీ ఎప్పటికప్పుడు చలిస్తూ ఉంటాయి కదులుతూ ఉంటాయి అది యజత్ అంటే కంపం కదులుతూ ఉంటాయి చలనం అనేక అనే జగ అనే జగత్ అలాంటివి ఎన్ని అనే జగత్ అనే జగత్ అనేక లోకాలు అనేక బ్రహ్మాండాలు వీటిని అన్నిటినీ కాపాడుతుండేవారు ఎవరు జగదీశ్వరీ అమ్మవారు ఏజద్నేజత్ జగదీశ్వరి అయిన ఏజ ఏజదనేజ్ జగదీశ్వరీ సమస్త బ్రహ్మాండాలు కదులుతూ ఉంటాయి వాటి యొక్క వాటికక్క వాటి యొక్క కదలికకు వాటి చలనానికి ఆ బ్రహ్మాండాల్లో ఉన్న జీవులకు జీవుల కదలికలకు అన్నిటికీ అమ్మవారే కారణభూతురాలు అమ్మవారి ఈశ్వరి జగదీశ్వరి అలాంటి అమ్మవారికి నమస్కారం ఇంకా ఏకవీరాది అది సంసేవ్య దేవి భాగవతంలో అమ్మవారిని ఆరాధిస్తాడు ఒక మహావీరుడు ఆయన పేరు ఏకవీరుడు ఆయన భార్య ఏకవీర ఏకవీరాదేవి ఆయన అమ్మవారిని ఏకవీరాదేవిగా ధ్యానిస్తాడు అద్భుతమైన శౌర్యం అద్భుతమైన పరాక్రమం అమ్మవారు అతనికి ఇస్తారు అతను ఏకైక జగదేక వీరుడు అవుతాడు భువనేశ్వరి అనుగ్రహం వల్ల ఏకవీర ఉంటుంది అక్కడ అలాగే ఏకవీరా అమ్మవారు పేరు ఆ ఏకవీరాదేవి అనుగ్రహం వల్ల ఏకవీరుడు అమ్మవారిని సేవించి గొప్ప చక్రవర్తి అవుతాడు సార్వభౌముడు అవుతాడు ఏకవీరాది సంసేవ్య ఏకవీరుడు మొదలైన భక్తుల చేత సేవించబడుతున్నారు ఏక ప్రభావశాలిని ప్రాభవం అంటే ఏమిటండి ప్రాభవ అంటే అధికారం ప్రభుత్వం ప్రభు అంటే అధికారం కలిగిన వాడు అందరిని రక్షించేవాడు అందరిపై ఆధిపత్యం కలిగినవాడు ప్రాభవం అంటే ఆధిపత్యం అధికారం ఏక ప్ర అటువంటి ఏక ప్రభావశాలిని ఒకే ఐశ్ ఒకే అధికారం అమ్మవారికి ఉన్నది త్రిమూర్తులపై కూడా అమ్మవారికి అధికారం ఉన్నది ఒకే ఒక అధికారం కలిగిన సర్వ జగద్రూపిణి సర్వలోకైక స్వరూపిణి చిదానంద స్వరూపిణి పరాభట్టారిక అంచేత ఏక ప్రభావశాలిని దీంతో మనకు ఏకారంతో ఇరవై మంత్రాలు పూర్తయ్యి ఇప్పుడు మంత్ర ఉచ్చారించద్దాం ఓం ఐం హ్రీం శ్రీం ఏకాదపత్ర సామ్రాజ్య సామ్రాజ్యప్రదాయ నమో నమ ఓం ఐం హ్రీం శ్రీం ఏకాంత పూజితాయై నమో నమ ఓం ఐం హ్రీం శ్రీం ఏధమానప్రభాయై నమో నమ ओम आय म्रिंण श्रीम ऐ जग दने ऐ जग ओम आय म्रिंण श्रीम ऐ कबीरादि संसेव्या ये ओम आय म्रिंण श्रीम ऐ क प्राप्होषारिन्य इना मोरमा पन्नोरी मिलामा आगा